ఉవాచ తాన్ రాక్షసయూధముఖ్య నింద్రో యథా నిర్జరయూధముఖ్యాన్. రావణుడు చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నవాళ్లాగా ఉండిపోయాడు. ఇదేమిటి, ప్రహస్తుడు మరణించడం ఏమిటి వానర చేతుల్లో అని అన్నాడు. ప్రహస్తుడు చంపబడినట్లు విన్నటువంటి రావణుడు కోపంతో బాధపడ్డాడు. మనస్సు శోకంతో నిండిపోయింది. రాక్షస సేనానాయకులతో దేవేంద్రుడు దేవసేనా నాయకులతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. తన సైన్యాన్ని పిలిచాడు, తన పరాక్రమవంతుల్ని పిలిచాడు, కూర్చోబెట్టాడు, మాట్లాడుతున్నాడు వాళ్ళతో. సంఖ్యే ప్రహస్తం సంఖ్యే ప్రహస్తం నిహతం నిశమ్య క్రోధార్దితః శోకపరీతచేతాః ఉవాచ తాన్ రాక్షసయూథముఖ్యా ఇంద్రో యథా నిర్జరయూధముఖ్యాన్ చాలా బాధపడ్డాడు. సైన్యాన్ని పిలిచాడు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు బాధతో రావణుడు. నావజ్ఞరిపవే కార్యాయైరింద్రబలసాధనః సూతితః సైన్యపాలో మే సానుయాత్ర సకుంజరః. ఇంద్రుడు సేనను కూడా నశింపచేశానే, నా సైన్యం ఇంద్రుడు సేనని ఎన్నిసార్లు నశింపచేయలేదు. ఇంద్రుణ్ణి ఇంద్రుడు సేనని నా పరివారం అంతా కూడా నశింపచేసింది. ఏనుగులతో సహా చంపివేసినటువంటి.